నమస్తే, I'm Kanchana Advocate. మనకి కొత్త చట్టాలు జూన్ ముప్పైవ తారీఖు అర్ధరాత్రి నుండి అమల్లోకి వచ్చాయి. ఫస్ట్ కేసు ఎక్కడ బుక్ అయింది అంటే దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో రైల్వే స్టేషన్ సమీపంలో ఒక చిరు ఉద్యోగి మీద ఈ కేసు రిజిస్టర్ అయిందనమాట.
చిరు వ్యాపారి.
Section two eighty five of Bharatiya Nyaya Sanhita కింద కేసుని బుక్ చేశారు. ఎందుకు అతని మీద కేసు బుక్ చేశారు అంటే ఆ వ్యక్తి రోడ్ సైడ్ అంటే ఇంకా రోడ్ని ఎంక్రోచ్ చేసి అక్కడ వాటర్ బాటిల్స్ పాన్ పరాగ్ పెట్టి అమ్ముతున్నాడు. పోలీసు పెట్రోలింగ్ వాళ్ళు వెళ్ళి అక్కడ నుండి వెకేట్ చేయమంటే వెళ్ళిపోమంటే వెళ్ళకుండాను అక్కడే కంటిన్యూ చేసడం వలన సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ప్రకారం కేసుని బుక్ చేశారు. సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏం చెప్తుంది అంటే ఎవరైనాను రోడ్ రోడ్ వేస్కి అలాగా ఎవరైనా ఆటంకపరిస్తే వాళ్ళ పైన టూ ఎయిటీ ప్ర టూ ఎయిటీ ఫైవ్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత కింద కేసు బుక్ చేస్తారు. ఎందుకంటే ఈ రోడ్ని అబ్స్ట్రక్ట్ చేయడం వలన రోడ్ యాక్సిడెంట్స్ అనేవి జరుగుతాయి కాబట్టి. నిందితుడు బీహార్ పాట్నాకు చెందిన పంకజ్ కుమార్గా గుర్తించారనమాట. ఇతనిపై ఫస్ట్ కేసు అనేది న్యూ యాక్ట్ ప్రకారం బుక్ అయింది. సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ప్రకారం ఎవరైనా అఫెన్స్ చేసినట్లయితే వాళ్ళకి fine up to five thousand వరకు ఉంటుంది. Thank you.